Telugu Bigg Boss season 9 live episode చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఇంకా మార్నింగ్ అయితే కాస్త లేటుగా లేచారు. నేను నామినేషన్ ప్రక్రియ అయినప్పటికీ అయితే లేటుగా నిద్రపోవడం వల్ల అయితే ఇంకా ఒక్కొక్కరు అయితే నిద్ర లేచిన తర్వాత ఒకే దగ్గర కూర్చొని అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. మనం అందరం కూడా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటూ ఇక్కడ సంజన అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఆ మాటలకి నిఖిల్ అయితే కిచెన్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఎవరు ఫ్రెండ్స్ కాదు, అందరూ బిగ్ బాస్ హౌస్ మేట్స్ అంటూ ఇక్కడ నిఖిల్ చెప్తూ ఉంటాడు. అలాగే మరొక వైపు తనుజ కొంచెం డల్గా కూర్చొని ఉంటే గార్డెన్ ఏరియాలో అంతలోనే కళ్యాణ్ వస్తాడు. తనుజ ఏమైంది అలాగున్నావు అంటూ తనని బ్రతిమలాడుతూ ఉంటాడు. చెప్పు ఎందుకు అలాగున్నావు అంటే ఏమీ లేదు, నాకు నీరసంగా ఉంది అంటూ ఇంకా తనుజ అయితే కళ్యాణ్తో చెప్తే ఇక కళ్యాణ్ అయితే ఏదో నువ్వు మనసులో ఏదో పెట్టుకొని ఉన్నావు చెప్పు, నేను నీ ఫ్రెండ్నే కదా, ఎందుకు అలా చెప్పడం లేదు, నన్ను దూరం పెడుతున్నావు ఎందుకు అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యేది తనుజతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే తనుజ అయితే ఏమీ లేదని చెప్పాను కదా, ఎందుకు అలాగా విసిగిస్తున్నావు అంటూ ఇక్కడ తనుజ అయితే కాస్త చిరాగ్గా మాట్లాడుతూ ఉంటుంది కళ్యాణ్తో. అయినా సరే కళ్యాణ్ అయితే అక్కడి నుంచి వెళ్ళడం ఉండడం, అక్కడే నించొని ఇంకా తనుజతో మాట్లాడుతూ ఉంటాడు. బ్రష్ చేసావా, ఏమైనా తిన్నావా అంటూ ఎంతో ప్రేమగా అయితే అడుగుతూ ఉంటాడు తనుజని. కానీ తనుజ అయితే ఇంక చెప్పి చెప్పాలి అన్నట్లుగా అయితే చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది కళ్యాణ్తో. ఈ విధంగా హౌస్లో అయితే హౌస్ మేట్స్ అందరూ కొనసాగిస్తున్నారు ఆట.